నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మీకు మొన్న పాప పుట్టినరోజు వీడియోలో చెప్పాను కదా, శ్రీశైలం వెళ్ళొచ్చామనేసి. ఆ రోజు వీడియో అనమాట. శ్రీశైలంకి వెళ్ళే రోజు వ్లాగ్ అనమాట ఇదైతే. ఆ రోజు కార్తీక సోమవారం అమావాస్య అండి. ఫస్ట్ అయితే పిల్లలు అలౌ లేదని చెప్పారు కాబట్టి ఆగామన్నమాట, పోస్ట్ పోన్ చేసుకుందాం అనుకున్నాము. తర్వాత వేరే వాళ్ళ ద్వారా తెలిసింది పిల్లలు కూడా అలౌ చేస్తున్నారు అని చెప్పనేసి. తర్వాత మా జాగ్రత్తల్లో మేము అన్నీ తీసుకునేసి మేమైతే బయలుదేరాము. ఇంకా పొద్దున్నే లేచేసి ఈ విధంగా చక్కగా బయటంతా క్లీన్ చేసుకునేసి ముగ్గు పెట్టుకునేసాము. ఇక మేమైతే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసుకెళ్ళామండి. నేనైతే నిమ్మకాయ పులిహోర కలిపాను, ప్లస్ దద్దోజనం చేశాను. మా భారతీయ అంటే వచ్చేసి అంటే పొంగనాలు చేసుకుని వచ్చారు. అమ్మ వచ్చేసి ఇడ్లీలు తీసుకొచ్చారు. సేమ్ ఇంట్లో నేను కూడా ఇడ్లీలు టిఫిన్ చేసేసాను అనమాట. కాబట్టి మేమైతే తీసుకెళ్ళలేదు, ఇంట్లోనే పెట్టేసుకుని తినేసి బయలుదేరేసాం. టిఫిన్ అంతా చేసుకుని బయలుదేరాము. 10:30కి బయలుదేరాము అనమాట. రావుకాలం ఏమో అంతా చూసుకొని బయలుదేరాలి కదా, ఆ రోజు అన్నీ చూసుకునేసి బయలుదేరాం అనమాట. ఈ విధంగా ఇడ్లీలు అంతా చక్కగా అయిపోయింది. ఇంకా పిల్లలు రెడీ చేసేసి వాళ్ళకి పెట్టేశాను. ఇంకా మీకు ఈ వీడియోలో ఏంటంటే, మీకు ఈ వీడియోలో వచ్చేసి ఒంగోలు దగ్గర ఒక అమ్మవారి గుడి ఉందండి, అది చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి శ్రీశైలంలో ఇంకా ఇక్కడి నుంచి ఏంటంటే మేము ఎక్కడెక్కడ వెళ్ళొచ్చామనేదంతా మీకు ఈ వీడియోలో అనేది నేను నెక్స్ట్ రాబోయే వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకా రెడీ అయ్యేసి బయలుదేరాము అనమాట. కారు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. మాట్లాడాను, కాకపోతే అది అంత క్లారిటీ లేదనమాట. కాబట్టి ఇంకా నేను వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసుకుని వెళ్ళాం కాబట్టి బయట ఫుడ్ అంతా తినాల్సినంత అవసరం రాలేదు. వచ్చిన దగ్గర కొంచెం నీట్గా ఉన్న దగ్గర మేము తిన్నామండి. ఆల్మోస్ట్ గుళ్ళోనే ప్రసాదాలు అంతా పెడుతున్నారు, అక్కడంతా నీట్గా ఉంటుంది కదా, అందుకే మాకు ఇంత పెద్ద లగేజ్ అనమాట. ఒక్క రోజుకి చాలా ఎక్కువ లగేజ్ అయితే అయిపోయింది. ఇంకా ప్రతిదీ ఇంట్లో నుంచే తీసుకుని వెళ్ళాము. బెడ్షీట్ దగ్గర నుంచి సోప్ అన్నీ ఎలాగో మనం తీసుకెళ్తాం కదా, అవసరం అవుతుంది కదా, అన్నీ ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోయాం. శానిటైజర్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా పిల్లలు తీసుకునేది కదా, చాలా సేఫ్గా. అలాగే పండ్లు కూడా మేము ఇక్కడే కొనేసుకున్నామండి. బయటంతా ఎంత కాస్ట్ ఉంటాయేమో అనేసి ఇంటి దగ్గరే పండ్లు కూడా కొనేసుకున్నాము. కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కొనుక్కునేసాము. కొనుక్కునేసి ఇంకా మేమైతే బయలుదేరేసామన్నమాట. కొంచెం జాలీగా అనిపించిందండి. 8 నెలల తర్వాత మేమైతే లాంగ్ ట్రిప్ వెళ్ళాము. కాకపోతే శ్రీశైలం వచ్చేసి నేను చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను, కానీ అంటే మా చిత్రిత పాప అంతప్పుడు వెళ్ళాను, మళ్ళీ వెళ్ళలేదు. ఇక ఇప్పుడు లాక్డౌన్ తర్వాత వచ్చేసి ఏంటంటే శ్రీశైలం అనేది ఒక గుడి అయితే నేను చాలా ఏళ్ళ తర్వాత వెళ్ళింది అయ్యింది. ఒకేసారిగా రెండు కలిసి వచ్చింది.
చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు కూడా. ఇంత లాంగ్ జర్నీ అనేది లాక్డౌన్ తర్వాత ఇదే మేము ఫస్ట్ టైం చేయడం, లాంగ్ జర్నీ అంటే చేయడం. మొన్న ఈ మధ్య పక్క పక్క ఊర్లకు వెళ్ళాం కానీ లాంగ్ జర్నీ అయితే వెళ్ళలేదు. ఇక్కడ మీకేంటంటే ఒంగోలు వస్తుందని మాకు వెళ్ళే ఆన్ the వేనే కదా గుడి అని చెప్పేసి మంచి ఫేమస్ టెంపుల్ అంట అది, వల్లూరమ్మ దేవస్థానం అని చెప్పేసి వల్లూరు. ఆ వీడియో వచ్చేసి ఈ వీడియోలోనే మీకు షేర్ చేస్తున్నాను ఆ టెంపుల్ విశేషాలు మాత్రము. ఇలా ఈ జర్నీలోనే మీకు నెక్స్ట్ నెక్స్ట్ రాబోయే వీడియోస్ కూడా శ్రీశైలం ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటనేది కూడా మీకు ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో అనేది వస్తాయి, తప్పకుండా చూడండి. నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అంతేకాకుండా ఏమైనా ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి, లైక్ చేయండి. అలాగే డిస్లైక్ ఇచ్చే పని అయితే మాత్రం ఏం డిఫెక్టో మాకు చెప్పిగానే కామెంట్లో కానీ చెప్పగలిగితే నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా చూసుకుంటాం. అంతేకాని చెయ్యుంది కదా అని చెప్పేసి డిస్లైక్స్ అయితే ఇచ్చేసేయకండి, అది కరెక్ట్ కాదు కదా, ఒకసారి ఆలోచించండి మీరే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము పెట్రోల్ పట్టించుకోవడానికి ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగాము. ఆగేసి ఇంకా అప్పుడైతే 12 అయిపోయిన టైము అప్పటికే. సరే ఇంకా అందరం సరదాగా ఒక దగ్గర ఉండి తినేసి, అదేంటోనండి పచ్చడన్నమైనా సరే బయటికి వెళ్తే అలా నలుగురు వెళ్ళి అలా బయట ఎక్కడైనా తింటే భలే రుచిగా అనిపిస్తుంది, టేస్టీగా ఉంటుంది, బోర్ అనిపించదు అనమాట ఎక్కడికైనా బయటకు వెళ్తే. అలా మొత్తానికి తినేసాము. తినేసి మళ్ళీ బయలుదేరాము. నేను చెప్పాను కదా వల్లూరమ్మ దేవస్థానం అని చెప్పేసి ఈ గుడి అనమాట. ఇది మెయిన్ రోడ్లోనే ఉంటుంది, మెయిన్ రోడ్లోనే ఉంటుంది గుడి కూడా. ఇంకా మేము కొంచెం లేట్గా వెళ్ళుంటే గుడి అయితే క్లోజ్ చేసేసి ఉండేవాళ్ళు. కాకపోతే అదృష్టం ఏంటంటే ఆ రోజు అమ్మవారి దర్శనం అయితే మాకు చక్కగా జరిగింది. మేము చూసి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు కట్న అనేది వేసేసారు, చూస్తున్నారు కదా. అంటే మా అదృష్టం ఏంటంటే ఆ రోజు ఎట్టో మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. సరే ఒక 10 నిమిషాలు కూర్చునేసి ప్రసాదం గట్రా తినేసి ఇంకా మేము బయలుదేరాము. అక్కడ వచ్చేసి ఏంటంటే చీరలు వేలం వేస్తున్నారండి, అమ్మవారి చీరలు. నాకు ఎందుకో హై కాస్ట్ అనిపించింది, అంటే 200 చీర వచ్చేసి 600 700 అట్లా చెప్తున్నారనమాట. ఎక్కువ రేట్లు అనిపించాయి, అందుకని మేమైతే తీసుకోలేదు, చూసాము అంతవరకే. ఇది వచ్చేసి ఫుల్ గుడి అంతా బయట అంతా తీసానండి, చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా బాగా కాసేపు ఒక 10 నిమిషాలు అయితే అక్కడ స్పెండ్ చేసాము. ఇంకా తర్వాత మేమైతే బయలుదేరేసాము. ఇక శ్రీశైలం వెళ్ళేప్పుడు తీసిన వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ రాబోయే వీడియోస్లో మీకు వస్తాయి, చూడండి. మర్చిపోకుండా వీడియోస్ అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి, సరేనా. ఇవి వచ్చేసి ఆన్ the వేలో గుళ్ళు అన్నమాట. కొన్ని కొన్ని దగ్గరలో అయితే వీడియో తీయడానికి నాకు అవ్వలేదండి, ఎందుకంటే భోజనాలు చేసే దగ్గర కూడా ఇంకా టైం అయిపోతుంది కదా, మేము సాయంత్రానికి అక్కడ చేరుకోవాలి. కొంచెం సాయంత్రం అయిందనుకోండి అక్కడ కొండ ఎక్కనివ్వరంట, చెక్ పోస్ట్ దగ్గర ఆపేస్తారంట. కాబట్టి మేమైతే ప్రతి దగ్గర వీడియో తీయడానికి అయితే కుదరలేదు. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అనుకున్నది మాత్రం వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే
ఇక ఈ కాలంలో అయితే అక్కడ కొండల మీద కదండి కొంచెం చలి ఉండింది, కానీ వ్యూ అయితే చాలా బాగా ఉండిందండి అసలు. నేనైతే శ్రీశైలం చిన్నప్పుడు వెళ్ళాను, తర్వాత మళ్ళీ వెళ్ళలేదు. ఆ తర్వాత పిల్లలు తీసుకుని ఇప్పుడు మేము వెళ్ళాం. పిల్లలైతే పాప చూసింది కానీ ఒకసారి అమ్మ వాళ్ళతో వెళ్ళింది, కానీ మా బాబు అయితే చూడలేదు. ఇంకా చాలా నెలల తర్వాత లాంగ్ జర్నీ అనేది వేసుకుని వెళ్ళేసి వచ్చామన్నమాట. సరే మీతో షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేశాను. ఇవంతా ఏంటంటే పొగాకు తోటలు అన్నీ కూడా తోటలు చాలా ఉన్నాయండి. ఆ సైడ్ పొగాకు అనేది ఎక్కువ వేస్తున్నట్టున్నారు. పత్తి ఇట్లాంటి తోటలు అయితే చాలా బాగుండే అక్కడ. మధ్యలో ఒక దగ్గర అయితే ఆపాము, ఇంకా భోజనాలు అంతా చేస్తున్నాము. అప్పుడైతే వీడియో తీయడానికి నాకు కుదరలేదు, ఎందుకంటే ప్రతిసారి ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంటే టైం అయిపోతుంది కదా వెళ్ళడానికి. అప్పటికే మాకు సాయంత్రం 4 అయిపోయిందండి మేము భోజనాలు చేసేసరికి. అంటే ఇందాక అక్కడ పొంగనాలు తిన్నాం కదా, ఆకలేయలేదు. అందుకని ఇట్లా మధ్య మధ్యలో ఆగుతూ వెళ్ళడం వల్ల మాకు రూమ్కి వెళ్ళేసరికి 6:30 అయిపోయింది టైం వచ్చేసి. మా జర్నీ అయితే ఈ విధంగా సాగిందనమాట. చూసారా, నేనైతే ఇటు వీడియో తీస్తుంటే ఆపోజిట్గా అద్దంలో నుంచి సూర్యుడు ఇటు కనిపిస్తున్నాడు. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మీరైతే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తారని చెప్పేసి భావిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. ఈ జర్నీ అయితే కంటిన్యూ అలా అవుతుందన్నమాట, చూసేసేయండి. ఓకేనా.
నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు సాక్షి గణపతి గుడి దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏంటంటే సాక్షి గణపతిని ఫస్ట్ మనం దర్శించుకుని తర్వాత ధూళి దర్శనం అంటారనమాట. మీకు అవన్నీ దాని విశేషాలంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అనేది చెప్తాను. వీడియో కోసం అయితే వెయిట్ చేస్తుందండి. ఓకేనా, thank you.